మొన్న హరీష్ రావుకి సిట్ నోటీసులు ఇచ్చారు, ఆ తర్వాతనేమో కేటీఆర్కి ఇచ్చారు, కేటీఆర్ తర్వాత సంతోష్ కుమార్కి ఇచ్చారు, నిన్న KCR కు కూడా సిట్ నోటీసులు ఇచ్చారు. ఆ నోటీసుల విచారణకి రావాలని అడిగితే ఆయనని నోటీసులు ఇచ్చారు కాబట్టి ఎలా చూస్తారు సిట్ నోటీసులు రాష్ట్రం సాధించినటువంటి KCR ని? ఏమైనా విచారణలో లోపాలు ఏమన్నా, ఆయన ఏమన్నా అవినీతికి పాల్పడ్డా అనే క్వశ్చన్లు ప్రశ్నలు కూడా వేస్తారు. మరి KCR ఆ సమాధానాలు చెప్తాడంటవా?
చెప్తాడు, ఎందుకు చెప్తాడు? చేసి చేసి ఈ CONGRESS, ఈ BRS పోయి CONGRESS ని గెలిపించింది సార్. మా పార్టీ ఓడిపోపోవు. ఇక అర్థం అయ్యింది మంచిగా. తిన్నారు కుంభకోణం అయిపోయారు. 3 రోజుల్లో ఇప్పుడు 3 నెలల్లో మళ్ళీ బాధపడుతుర్రు. ఎట ఏదాని ఎట ఏదాని అంటే ఏ ఓట్లు రాని ఎవ్వరు రాని మన KCR ని మన చేత మనం కూడా కొట్టుకున్నాం. మన చేతనే మన KCR ని రాజ్యం మీద కూర్చోబెట్టాలి.
KCR అంటే మోసగాడు అంటారు కదా.
మోసగారు కాడు, అన్నం పెట్టే ప్రభుడు మా అయ్య అందరికీ చూసిండు. అయ్య చేసిన పనులు ఎవ్వరు చేయలే. 60 ఏళ్ళు ఇప్పుడు నాకు పడ్డాయి. ఇప్పుడు CONGRESS ప్రభుత్వం ఉన్నాక కూడా ఇందిరాగాంధీ 2 నెలలు 200 300 తోటే పనులు చేసింది ఆమె. ఆడికెళ్ళి మా అయ్య వచ్చిండు, 2000 అది చేసిండు. బియ్యమైనా పైసలైనా పనులైనా అన్నీ అయ్యతోటే బాగుపడ్డారు. పేదలు మొత్తం అయ్యతోటే బాగుపడ్డారు, రైతులు కూడా అయ్యతోటే బాగుపడ్డారు. అయ్యని ఏనాడు లేదు. ఇప్పుడు ఏ పనులు చేయని CONGRESSకు BRSకు పడాలిగా మాకు.
CM REVANTH REDDY అంటుండు 6 GUARANTEES ఇచ్చిన ఆయన మంచిగా.
6 గ్యారంటీలు ఇచ్చినా ఏం లేదు ఆయనది, ఏం లేదు. అక్కడిక్కడ పోయిండు, ఆడవాళ్ళని పుస్తకం పెట్టిండు, ఒడ్డెక్కినా అని ముడుస్తుండు. ఆడవాళ్ళందరూ కుమ్మక్కలు అయినాం మొత్తం. ఆయనకు కూర్చునే స్థలం లేకుండా చేస్తున్నాం మేము ఇప్పుడు. ఏ ఓట్లు రాని మేము మొత్తం మహిళలు మొత్తం తిరిగిపోయింది.
500 గ్యాస్ వస్తుందా మీ ఇంట్లో?
500 లేవు, ఏ కాని లేదు, అయ్యే 2000 కడుతున్నాం. మళ్ళీ పైసలు 2 తిరిగి అది 1000 రూపాయలు కడుతున్నాం.
గ్యాస్కి 2000 ఎందుకు కడతావమ్మా?
పైసలు తిరిగి పడతానన్నాడు. ఏ లేవు, బ్యాంకుల్లో పోతుర్రు, మొత్తం కథం చేస్తారు, చూసుకుంటారు, వస్తుర్రు, ఏడుస్తుర్రు ఆడు. అంతే నాయన, మా KCR రావాలి, మా KCR వచ్చేదాకా మేము నిద్రపోము. 10 ఊర్లు తిరిగి అయినా 10 ఊర్లకు తిరుగుతున్నా నేను. చౌట అండాలి, నేల పట్ల నాది పుట్టింది, చౌటుప్పల నా కొడుకిల్లు కట్టుకుండు. ఊర్లు ఊర్లు తిరిగి వస్తున్నా అయ్య గురించి.
రైతు బంధు వేస్తున్నాడుగా,
5 మొన్న పోయినా బ్యాంకుకు, నాది 2 ఎకరాలు ఉంది, పడలేదమ్మన్నాడు.
పడదా?
మోడీ కూడా పడలేదు అండాలన్నాడు, సారీ పడలేదు అన్నాడు. ఇకేం చేయాలి, తిరిగి వచ్చిన 2 ఎకరాలే ఉంది నాకు.
సర్లే, ఎవరు వస్తారంటావు మరి?
ఇప్పుడు KCR పరంగా ఏ ఓటు కట్టిన స్వామి అవి లెవెల్గా వస్తాడు. తినని ఎవరిది KCR కారు గుర్తు.
ఏం గుర్తాలి అది KCR వాళ్ళు?
మరి CONGRESS వాళ్ళు చేయి గుర్తు వస్తుంది అంటారు.
కాదు కాదు, రాదు రాదు. వాళ్ళ పాట వాళ్ళు పాడతారు, మా పాట. అప్పుడు పాట పాడి ఆడోళ్ళు మోసం చేసిండు, కానీ ఇప్పుడు ఆడోళ్ళు పక్కకు జరగకుండా ఓటు గుద్దుతుర్రు, అయిపోయింది. ఇక రేవంత్ రెడ్డి ఏడ కూర్చొని చూస్తాడో చూడాలి.
KCR బతుకమ్మ చీరలు ఇచ్చినట్లు ఇందిరమ్మ చీరలు కూడా ఇస్తురుగా.
ఇందిరామయ్య లేవు, ఇవ్వని రాలేవు, 10 మందికి మంచిండు
మరి ఇందిరమ్మ చీరలు తీసుకొని ఏమన్నా ఓట్లు అటు ఇటు వేసేటట్టు ఉన్నారా మీరు?
ఏ లేవు. తెచ్చి ఆడ ఇసురుకొచ్చారు, ఆడ పెట్టారు. మాకొద్దు. ఊళ్ళో ఒక అమ్మకి ఇస్తే ఒక అమ్మకి వెళ్ళే పంచాయతీలు అవుతున్నాయి. ఆ లంచాలు ఎట్ట కట్టుకుంటారు మాకు ఏంటంటే ఈ ఊసి తెచ్చింది ఇంట్లో వేసింది అంతే. అప్పుడు KCR ఏ గుడ్డు ఇచ్చిండో అందరికి ఇచ్చిండు. బతుకమ్మల నాడు కట్టుకున్నాం అందరం, బతుకమ్మలు ఆడి
కాళేశ్వరం పేరు మీద కమిషన్ల కోసమే కట్టినట్టుగా.
ఏది లేదు, అంత ఇల్లు వచ్చేస్తారు సారు మొత్తం రేవంత్ రెడ్డిది CONGRESS వాళ్ళు.
బాగానే KCR కి మద్దతు పలుకుతున్నారు. ఎవరు మాట్లాడమన్నారు ఇట్లా?
లేనా నా జాతి నుంచి మాట్లాడుతున్నా, నా అయ్యతోటి బాగుపడ్డా రాజ్యం, రైతులం మేము, రైతులము మొక్కుతున్నాం, మా రైతులం ఏడుస్తున్నాం మా అయ్య లెక్క.
కావాలని మీరేగా మా CONGRESSని గెలిపించుకుంది,
మేము గెలిపియలే, అవతల వేసారు కానీ నేను సొంతం పార్టీకి వచ్చిన దాన్ని. మేము వేయలే ఓటు, మేము వేయలే, మా అయ్యకి వేయలే, ఆయనకి వేయలే, నా అయ్యకి వేసుకున్నా.
మీరే లేదా? ఏం కావాలో చెప్పు మరి, ఎవరైనా చూస్తారు నువ్వు చెప్పేది. CONGRESS పార్టీ మంచిగా అందరు ఆశీర్వదిస్తుర్రు, మళ్ళీ 10 సంవత్సరాలు నేనే ఉంటాను ముఖ్యమంత్రి అంటుండు CM REVANTH REDDY.
ఎవరు అంటుర్రు? రాడు రేపు ఈ మున్సిపాలిటీ ఓట్లలో గెలవని రాదు చౌటుప్పల మండలంలో సూదాని.
అంతేనా?
గెలిచినాక మాట్లాడతాను.
వాళ్ళే గెలుస్తామని వాళ్ళు అంటారు, మీరు గెలుస్తామని మీరు అంటారు. ఎవరు కరెక్ట్ అమ్మా?
ఇక మనం ఓటు వేసిన అమ్మది దయ, అమ్మలు పోయి నుంచి ఆగమైపోతారు మొత్తం. ఇది మున్సిపాలిటీ ఒక్కొక్కది అగోది వాసన వచ్చే మోరి తిడుతుర్రు, తిట్టి మనోళ్ళు ఓటు కట్టారు, ఏగలేక కట్టారు.
అంతేనా?
నువ్వు పైసలు ఇవ్వకుండా మేము ఓటేస్తామని తయారుగా నన్ను కట్టిస్తూ నేను నేల పట్లకెళ్ళి ఊరుకొచ్చిన.
అవునా? సరేలే.
పొద్దున సంది ఫోన్లు చేసారు, చాయ్ కూడా తాగలే.